తాను టిఆర్ఎస్ పార్టీలో ఉండడం వల్ల తనకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయలేదని పోతంగల్ మండలం కొడిచెర్ల గ్రామానికి చెందిన బేగరి రాజు తన గోడును మీడియాకు విన్నవించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను కేసీఆర్ అభిమాని అని, అదేవిధంగా పోచారం సార్ అభిమానిని అని తెలిపారు. టిఆర్ఎస్ పార్టీ అంటే ఎనలేని అభిమానమని తెలిపారు. బతుకు తెరువు కోసం టిఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు కేసీఆర్ పోచారం తనకు దళిత బంధు మంజూరు చేయడం తన వరంగా భావిస్తున్నానని పేర్కొన్నారు. ఎమ్మెల్యే పోచారం కాంగ్రెస్ పార్టీలోకి చేరినప్పుడు తాను చేరలేదని, తనకు టిఆర్ఎస్ పార్టీ అంటే కేసీఆర్ అంటే చాలా అభిమానం కాబట్టి తాను మారలేదన్నారు. తనకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు అయిందని, ప్రస్తుతం తనకు ఉండడానికి ఇల్లు లేదని, అయితే కాంగ్రెస్ పార్టీకి చెందినవారు అయితే కాంగ్రెస్ పార్టీకి చెందినవారు తాను టిఆర్ఎస్ పార్టీలో ఉన్నానంటూ చిన్నచూపు చూస్తూ మంజూరైన ఇందిరమ్మ ఇల్లు ఇవ్వకుండా తనపై వివక్షత చూపుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా తనకు న్యాయం చేయాలి అని కోరడం జరిగింది.
చేసి మా ఏ ప్రభుత్వం ఉన్నా కూడా మేము ఓట్లు వేస్తేనే కదా వాళ్ళు వచ్చింది. ఇప్పుడు పోచారం శ్రీనివాసరెడ్డి ముందు మేము గెలిపించిందే టీఆర్ఎస్ని, తర్వాత వాళ్ళు మారితే మేమేం చేయాలా సార్? వాళ్ళు మారడం వల్ల మేమేం చేయాలా? మేమైతే చేయడం చేసినాం. ఇప్పుడు ఆయన అందులో మారినాక నువ్వు టీఆర్ఎస్ నువ్వు కాంగ్రెస్ అని ఇట్లా పెడితే ఇప్పుడు పోచారం ఎవరు? ముందు టీఆర్ఎస్ఏ కదా. ఇప్పుడు కాంగ్రెస్లో వచ్చినప్పుడు కాంగ్రెస్ అంటే ఇప్పుడు మాకు ఇవ్వకపోవడానికి కారణమే ఇచ్చింది పోచారమే, మళ్ళీ ఇప్పుడు ఇచ్చేది కూడా పోచారమే. మరి ఇద్దరు నాయకులు ఒకటే అయినప్పుడు మాకు ఇల్లు ఎందుకు రాదు? మీరే దయచేసి మాకు ఇల్లు ఇచ్చేటట్టు చూడండి సార్. సార్ నా పేరు బేగర్ రాజు, మాది కొడిచర్ల విలేజ్. నాకు దళిత బంధు బండి వచ్చిన దాని గురించి పెద్ద సారు ఏమన్నా అంటే వీళ్ళకు ఆపేయడం అని, మళ్ళా ఏదైతే కాంగ్రెస్ నాయకులకు ముందు వాళ్ళకి ఇచ్చిన తర్వాత మీకు ఇస్తామని మా మా దగ్గర ఉన్న లీడర్లు వాళ్ళందరూ ఏమన్నారంటే, బాబు నీకు మేము కట్టి మా కార్యకర్తలు కట్టిన తర్వాతనే మీకు ఇస్తామని చెప్పారు. అయితే మరి స్కీమ్లో పేరు వస్తే మరి మరి నాకు లిస్ట్లో అయితే పేరు వచ్చింది, మరి కట్టుకుంటా సార్ మరి నేను అని అంటే మా కాంగ్రెస్ నాయకులు కట్టుకున్న తర్వాతనే మీకు ఇస్తామని చెప్పారు. లేదంటావా రెండో లిస్ట్లో లాస్ట్కి వస్తే ఇస్తామన్నారు, లేకపోతే లేదన్నారు సార్. ఇది ఏంటంటే మాకు దళిత బంధు నుంచి బండి వచ్చింది, దానికి ఏదో బతకడానికి బండి ఇచ్చిర్రు, గూడు లేదు, గూడు లేని దానికి మాకు బీపీఎల్ కార్డు ఉంది, బీపీఎల్ కార్డు ఉన్న వాళ్ళకు లేదని చెప్తున్నారు. ఎండిఓ ఎండిఓ సార్ కూడా అదే మాట్లాడారు, మళ్ళీ నీ తర్వాత మాట్లాడదామని ఎండిఓ సార్ కూడా అదే మాట మాట్లాడారు.
ఏం పేరు మీది?
బేగరి రాజు సన్న బాలయ్య, విలేజ్ కొడిచర్ల.
ఏ ఊరు మీది? ఏ ఊరు?
కొడిచర్ల.
ఇప్పుడు పార్టీ గురించి మీరు చెప్తున్నారు, ఏ పార్టీలో ఉన్నారు?
సార్ నేను నిజంగా చెప్తున్నా టీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా.
అంటే ఇప్పుడు నువ్వు టీఆర్ఎస్ పార్టీలో ఉండడం వల్ల నీకు ఇల్లు ఇస్తలేరా?
అవును ఇస్తా ముందు మా కార్యకర్తలకు ఇచ్చిన తర్వాత నీకు ఇస్తామని చెప్పారు.
అంటే ఇందిరమ్మ లిస్టులో మీ పేరు వచ్చిందా?
ఉన్నది.
ఎవరు నువ్వు చూసినావా లేకుంటే ఉట్టిగానే అంటున్నావా?
లేదు లేదు సార్, బీపీఎల్ కార్డు ఉన్న వాళ్ళకి అందరికీ ఉంది. ఏంటంటే సెకండ్ లిస్ట్లో పెడతా అని మన ఎంపీడో ఎంపీడో సార్ గారు చెప్పారు. సెకండ్ లిస్ట్లో పెడతా బాబా అన్నారు. ఎందుకు ఇయ్యారు సార్? నేను నేను బేజప్తా చెప్పిన సార్, నేను టీఆర్ఎస్ పక్కా, అట్లాంటి ఏం లేవు సార్ అని సార్
అంటే టీఆర్ఎస్ టీఆర్ఎస్ ఎందుకు పక్క అంటున్నావు? ఇప్పుడు పోచారం గారు పోచారం ఎమ్మెల్యే గారు
సార్ నాకు ఇప్పుడు నాకు బతకడానికి సారు పోచారం సార్ కానీ కేసీఆర్ సార్ కానీ బతకడానికి ఒక వాహనం ఇచ్చారు. అంటే మనకు గూడు లేదు, మేము గూడు గురించి నేను ఇది చేస్తున్నా, బతకడానికి ఇచ్చారు. ఇప్పుడు ఏంటంటే బస్సులు చార్జ్ చేయడం వల్ల మాకు ఎటువంటి ఇది కావట్లేదు, కిరాయిలు కావట్లేవు. ఇప్పుడు ఇల్లు కట్టుకోవాలంటే సోమత లేదు, మరి ఎట్లా చేయాలా? ముగ్గురు అమ్మాయిలు ఒక కొడుకున్నాడు, ఎట్లా చేయాలా సార్?
అది కాదండి, పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు మీ అభిమానం, వాళ్ళు ఉన్నప్పుడు మీకు దళిత బంధు వచ్చింది అంటే కేసీఆర్ గారు మీ అభిమానం.
అవును అవును అవును
అలాంటప్పుడు మీ అభిమానమే ఇవాళ ఎక్కడ లేని విధంగా రాష్ట్రంలో పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు ఎంతో డెవలప్మెంట్ చేశారు.
చేశారు,
డబుల్ బెడ్రూమ్లో రాష్ట్ర స్థాయిలోనే మొదటి స్థానంలో ఉన్నారు.
ఉన్నారు.
అలాంటి వాటిలో మీకు దళిత బంధు రావడం ఒక అదృష్టం, అంటే అదృష్టం అని అంటలే, ఒక వరం లాంటిది.
అవును సార్, అవును సార్, అవును సార్,
అది వాళ్ళ పుణ్యమని నువ్వే అంటున్నావు, పోచారం సార్ కానీ కేసీఆర్ సార్ పుణ్యం అని అంటున్నావు.
అవును సార్,
అయితే ఇప్పుడు నేను చెప్పేంత స్థాయి కాదు, పోచారం సార్ గారు కాంగ్రెస్లోకి వచ్చారు కదా, మీరు టీఆర్ఎస్లో ఉన్నారు, మీరు ఎందుకు రాలేకపోయారు అభిమానం అని?
అవును సార్. నేను సార్ ఇక ఒకటి చెప్తున్నాను సార్, నాకు వచ్చిన ఇప్పుడు సార్లు మారిండని ఇప్పుడు ఇచ్చిన అన్నం పెట్టిన వాడిని ఎవరిని మర్రరు సార్, అన్నం పెట్టిన మర్రరు. ఏంటంటే నా భవిష్యత్తుని బాగు చేసింది కేసీఆర్ సార్. ఇప్పుడు పోచారం ఉన్నప్పుడు ఇచ్చింది వాళ్ళు భవిష్యత్ బారాలని ఇచ్చారు. అవును, ఇల్లు ఇప్పుడు ఏదో మనం బతకడానికి ఇచ్చిర్రు, ఇల్లు కావాలి కదా సార్. ఇప్పుడు ముగ్గురు అమ్మాయిలు ఒక కొడుకు, ముగ్గురు మొత్తం ఆరుగురికి స్థలం సరిపోవట్లేదు. నా పేరు మీద ఎటువంటి.
అంటే ఇప్పుడు నువ్వేమంటావు అంటే కేవలము టీఆర్ఎస్లో నేను అభిమానం ఉంది కాబట్టి ఉన్నా అంటున్నావు.
అవును సార్,
పోచారం సారు అందరికీ ఏం చూడకుండానే ఇచ్చిర్రు అంతే కదా, అందులో భాగం నీకు వచ్చింది.
అవును సార్, అవును సార్.
మళ్ళీ ఈ రోజు ఆయన కాంగ్రెస్లో పోయినంత మాత్రం నాకు ఇస్తలేరు అని పోచారం మీద కానీ వాళ్ళ కార్యకర్తలు కాంగ్రెస్ వాళ్ళ మీద నిందలు వేయడం ఎంతవరకు సమంజసం?
పో సార్ పోచారం సార్ దగ్గర ఏం లేదు సార్. మన విలేజ్లో ఉన్న ఎవరైతే కాంగ్రెస్ నాయకులు ఉన్నారో ముందటి వాళ్ళు పోచారం సార్ వరకు అంతవరకు వెళ్ళలేదు. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు ఓన్లీ కాంగ్రెస్ కోసం వాళ్ళు మా కార్యకర్తలు అయిన తర్వాతనే మా మాతో తిరిగిన కార్యకర్తలకు ఇచ్చిన తర్వాతనే మీకు ఇస్తామని చెప్పారు సార్.